అబ్బాయి ఏదేమైనా సరే 600 అయినా 150 అయినా సరే ఛాన్సల్ చేసే ముచ్చట లేదు. అవ్వ తెల్లని పుల్ల పుల్ల అంగి అయితే వేసిన, కర్రె ప్యాంట్ అయితే వేసిన, ఇక తెల్లగా పౌడర్ అయితే వేసిన అమ్మ, ఉంగరాలు కూడా పెట్టిన. ఉరి అవ్వ వాచి మర్చిపోతిగా. పోనా ఉండన్నా, పోనా ఉండన్నా. బస్ అయితే వత్తలెత్తి ఇంకా ఏమో బర్రెపాటు అయితే వస్తుందిగా. బొచ్చుల వాచి లేకుండా అయితే ఒక పోర అయితే వస్తుంది. ఆయన కానీ వాచి ఉంటే నా పిల్ల నచ్చేది, లేకుండా అయితే. ఊరి యొక్క గీదేనా నీ అవ్వ కలర్ కలర్ బట్టలు అయితే ఏమవుతావు అనుకున్నా. మా ఊరు మౌనికనేగా. అబ్బా వస్తుంది, దగ్గరికి వస్తుంది. అబ్బా పోరే కానీ బల పట్టునే ఉందిరా. వస్తుంది, అబ్బా దగ్గరికి వస్తుంది. ఓ మా ఊరు పోరి.
ఏంద్రా పోడా?
ఏయ్ పోరడేంది పోరడు, నీకంటే పొట్టుకున్నా అని పోరడా అంటున్నావా? నీకంటే మీదో తరగతి నేను, నీకంటే మీదో తరగతి నేను, నువ్వు నా జూనియరు.
అప్పుడంటే మనం చదువుకున్నప్పుడు ఇద్దరం ఒకటే హైట్ ఉన్నాం, అప్పుడు నువ్వు సీనియరు. ఇప్పుడు రా చూసుకుందాం, ఓవల్ సీనియర్ ఓవల్ జూనియర్, ఓవల్ senior oval junior.
ఏయ్ ఏంది చూసుకున్నది? అన్నీ పెరిగినాయి కానీ అదొక్కటే పెరగలే, అదొక్కటే పెరగలే.
అదే అదంటే ఏంటిదిరా పొట్టి బాడుకోవు?
అదంటే అదంటే గడ్డం పెరిగింది, మీసాలు పెరిగినాయి, ఆఖరికి పుట్ట కూడా పెరిగింది, కాకపోతే ఒక్కటే పెరగలే.
అదేరా ఒక్కటంటే ఏంటిది చెప్పు.
ఏ గదే ఐటు ఐటు.
అయినా పొట్టి బాడుకోవు, నీకేది పెరుగుతా నాకేంది, నీకేది పెరగపోతే నాకేంది? అసలు నన్నెందుకు పిలిచినవరా మా ఊరు పోరే అని?
మా ఊరు పోరి కాబట్టి మా ఊరు పోరి అని పిలిచిన.
అరే నీ మళ్ళీ చేస్తా ఉండరా, చెంప మీదకోళ్ళు చర్చిందనుకో చెంప 16 వచ్చలు కావాలి.
పచ్చలైతే పచ్చడి పెట్టుకొని తింది కానీ నేను గింత మంచిగా రెడీ అయ్యి ఉంటే నన్ను చూడకుండా పోతున్నావేంది?
ఓ సూపుగల్ల సుతారి, నిన్ను చూడడానికి ఏమన్నా నువ్వు ప్రభాస్వా అమితాబ్ బచ్చన్వా? అమితాబ్ బచ్చన్వా?
నీ ముఖానికి పానీపూరి బండి కూడా రాదు కానీ పబాసు వస్తాడే పబాసు. బరపడ ముఖం దానా, బరపడ ముఖం దానా.
పొట్టి బాడుకో.
నీకు భయపడదు. దా దా దా, నువ్వు ఎట్లయినా కొట్టు కానీ నాకు తాక్కుంటేనే కొట్టు. ఇదే కొట్టు, మంచిగా కొట్టు, ఇంకా కొట్టు, మంచిగా కొట్టు, ఎట్లా కొట్టినా తాక్కుంటూ కొట్టు. ఇక్కడ కొట్టు, అబ్బా ఇక్కడ కొట్టు, అబ్బా ఇక్కడ కొట్టు, అబ్బా ఇక్కడ కొట్టు, అబ్బా ఇక్కడ కొట్టు. ఆగు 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 ఆగు.
ఏంద్రా
కొడితే కొడితే కానీ ఇట్లా పట్టుకొని కొట్టు, ఇట్లా పట్టుకొని కొట్టు.
ఎట్లా దా కొడతా.
ఇంకా కొట్టు, ఇంకా కొట్టు, ఇక్కడ కొట్టు. కొడితే కొడితే పట్టుకొని కొట్టు రాదు. ఇక్కడ కొట్టు, ఇక్కడ కొట్టు,
పానీపూరి నన్ను చూస్తాడు.
అబ్బా గీడ కొట్టు, అబ్బా గీడ కొట్టు. ఆగు, ఆగు, ఆగు. నీ చేతులు ఎందుకు ఇంత మెత్తగా ఉన్నాయి? ఏ ఆగు, కొట్టి కొట్టి చేతులు నొప్పులు పెడుతున్నాయి.
ముందు నా చేత వదిలిరా పొట్టాడు.
వదిలా.
ఎందుకు?
బల్లే ఎప్పుడన్నా నన్ను ముట్టుకొని ఇచ్చినావా చేతులు? ఆ రాజుగాని ఆ మల్లి అని గని అన్న ముట్టుకొని ఇచ్చినావు, నన్ను ఎప్పుడన్నా ఒక్కసారైనా ముట్టుకొని ఇచ్చినావా?
ఏంద్రా నిన్ను ముట్టుకుని
ఏ ఆగువా, ఊకే కొడతావు.
కొట్టపోతే ఏంద్రా?
ఇక్కడ కొట్టు, ఇక్కడ ఇక్కడ
ఎక్కడ ఎక్కడ?
కొట్టు, మెత్త కొట్టు, ఇంకా కొట్టు, అబ్బా కొట్టు, అబ్బా కొట్టుట నువ్వే, నేను మించిన లేరు. అబ్బా అబ్బా ఆగాగు, కొడితే కొడితీవి కానీ నేను ఒకటి చెప్తే చేస్తావా?
ఏంటిదిరా చేసేది?
ఇంకేంది గదే లవ్ లవ్.
ఏంది లవ్వా? నిన్నెందుకు లవ్ చేస్తారా నేను?
నన్నేం చెయ్యవు? ఆ రాజు అని చేతివి, ఆ బన్నీ అని చేతివి, ఆ చిన్నగాని చేతివి, నన్నేం చెయ్యవు? నాకేం తక్కువ ఉంది చెప్పు.
ఎవరో చెత్త మొక్కపోడా, ముగ్గురు నలుగురు లవ్ చేయంగా నువ్వే అడిగి వచ్చినావురా. నీ లవ్ చేసేటోడు ఒక్కడే, అని పేరు కాముడు.
ఓ సిగ్గుపడకే చింతమని, చింతకాయలు అమ్మదానికి చీరొత్తనంట, చింతకాయ ఏంది వంకరుంది అన్నదంట. నీ అసొంటిది ఇక్కడ బంగారం అసొంటి మొగోళ్ళు ఉండగా ఇక్కడ కాముడు అంట కాముడు. ఏ నన్ను లవ్ చేయి, మంచిగా చూసుకుంటా.
అరే పిచ్చి సన్నాసి, మీ మంచి లవ్లో ఉన్నాంరా, ఇంకొక 5-6 నెలలు అయితే లేచిపోతాం.
ఓ పిల్లగా, ఏం చేస్తున్నావయ్యా ఇలా తెల్ల బట్టలు వేసుకుని?
మా వదిన వచ్చింది, పప్పు, మా వదిన వచ్చింది, పప్పు పప్పు.
ఏహే, మీ వదిన వస్తే నేనెందుకు పోతా? మేమన్నా లవర్స్ మా? నీ పొట్టి పాడుకో.
ఓ పిల్ల ఆగు. నువ్వు గా పొనగంటి పోసే బిడ్డావు కదా, నీకు పెళ్ళయింది కదా?
అవును. పెళ్ళా? పెళ్ళి కాలే, పెళ్లి సూపులు అయినాయి. పెళ్లి సూపులా నాకు లవర్ ఉన్నాడని చెప్పిన, అందరు వీకిర్రు.
అట్టనా? పో పో. ఓ పిల్లగా, ఆ పొల్లతో ఏం పని? ఆ పిల్ల అసలే మంచిది కాదు.
ఏ నేనేం మాట్లాడుతున్నా వదినే, నేనేం మాట్లాడుతలేను. ఆ పేరే వచ్చి పావాకలు పావాకలు నీ దేశం సూపర్ ఉన్నది అన్నది, నేను thanks అన్నా అంతే.
అబ్బో, నీ బట్టలు అంత బాగున్నాయి అన్నదా?
నువ్వా?
అబ్బో, కిందంత పైన అందదు, పైనంత కింద అందదు, కానీ ఈ అందగాని బట్టలు అంటే బాగున్నాయి అని చెప్పిందంట అందగతి. సరే గాని పెట్టెలున్న బట్టలు బయటకు తీసి ఎందుకు వేసుకున్నావు? నీకు అందకుంటూనే పెట్టినగా.
నువ్వు అందుకుండా పెడితే నేను ఊరుకుంటున్నా? చెంగున ఎగిరి అందుకున్నా, అందుకుని వేసుకున్నా.
గదే ఎందుకు వేసుకున్నావు అంటున్నా.
ఎందుకు వదినే, ఆ రాయబడి పక్కన పాముకుంట లేదా, ఆడో పొల్లుందంట, చూడనీకి పోతున్నా.
నీకు పెళ్లి సూపులు కావాల్సిన వచ్చిన అది నడు ఇంటికి.
ఇక మీరు నాకు పెళ్లి కానియ్యారు ఇక.
మేము లేకుంటే ఈయన పెళ్లి సూపులు చూస్తాడంట.
ఇక అంతే, నాకు తెలుసు, నాకు అర్థమైంది, పెళ్లి కానియ్యారు మీరు.
వదిలిపెట్టు వదిలే.
పెళ్లి సూపులు కావాలంట, పెళ్లి సూపులు.
పోతా, నీ పోరుని చూస్తా.
నేను చూసేది
నీ పోతా.
ఏడికయ్యా?
ఈ పిల్ల చూడనీకి.
వాయ్యా అగో లేవాడు. వాయ్యా లే. అగో గుర్రం లెక్క గుర్రు కొట్టుకుంటా పడినాడు. వాయ్యా లేవు. ఎంత లేపినా లేవాడు. లేస్తావా లేవా?
ఏందే గబ్బెమ్మల గుయ్యి గుయ్యి అని మొత్తుకుంటున్నావు? ఇప్పుడే మెల్ల కన్ను అనుకుంటుందంటే.
ఒరే ముష్టి మొక్కపోడా, కన్ను అంటుకోవడం కదరా, ఈడ కొంపలు అంటుకునేటట్టున్నాయి.
ఏ ఏం పడుతున్నావే? దవడకే చంపుతా. ఏమనుకోపోయినా కొంపలు నీ అనుకోపోయినా మీ అబ్బాయి అనుకోపోయినా కొంపలు కొనే ఎవరు కొడతావు?
ఆ పండు తెల్లారి 8 గంటల దాకా పండు, మళ్ళీ ఇంత తిని మళ్ళా పండు. నీ వల్లనే మీ తమ్ముడు ఇట్లా తయారవుతుండు.
వాడేమన్నాడే వాడిని తిడుతున్నావు. వాడు మంచిగా తయారయ్యి దోస్తులతో పోయాడు దావత్కు, వానం పడబడ్డావు.
దావతా? ఈ దరిద్రపు మొక్కపోడు దావతు పోతున్నాడు. అడుగు, అడగవయ్యా ఒకసారి అడుగు.
ఏ ఒరకే నీతో తలకాయ నొప్పులది. అవురా తమ్మి, నువ్వు పోయి దావత్కే కదరా అని అంతగానో అడుగుతుంటే చెప్తున్నావేంద్రా? నలుగుట్లో చూస్తున్నావు.
ఇంకేడు పోతేనే దావుదు పోతానే ఆడ నిలబడ్డా.
అమ్మా అమ్మా అమ్మా, ఇప్పుడు దాకా నాకేమని చెప్పినా?
పెళ్లి చూపులు పోతాను చెప్పిన.
మరి నువ్వు మీ అన్నతో దావతు పోతున్నా చెప్తున్నావు
నీ పెళ్లి చూపులో పోతానని చెప్తూ ఊరుకుంటాడా అన్న? నన్ను కొట్టడా?
అంటే నన్ను బదనం చేద్దామనా? చూసినావా అయ్యా, నిన్ను నన్ను కాదని మీ తమ్ముడు పెళ్లి సూపులా పోతుండంట, పెళ్లి సూపులకి.
పోపోతే ఏం చేయాలి మరి? మీరు చూడబడ చూస్తున్నారు ఇక. ఇక మీరు చూస్తున్నారా? నేనే ఎంకలాడుకుంటున్నా ఇక.
అవునా? అవునరా, ఉదయం చెప్పింది నిజమేనా?
నిజమే.
నిజమేనా? వేరే కట్టి వీడు పోరనుకున్న వారొచ్చే. అవునా వదిలే అన్న లేకుండా పోయి చూసుకొచ్చుకున్నావు పిల్లలు. ఎంత చేసిండ్రా?
అన్న
అది కాదురా, నేను చూస్తా అని చెప్పినా కదా, వచ్చేది మంచి రోజులు ఉన్నాయి, ఎండలో చూస్తా తీరా. ఎందుకు తమ్మి ఆగమని చెప్తున్నామంతా? నా ఇద్దరు ఇద్దరు నువ్వు
ఇంకెప్పుడు వేస్తారు మరి?
వచ్చేది
ఈయన నీతో దావతు పోతున్నాని చెప్పిండా? ఆ రోడ్డు మీద నిలబడి పోషయ్య బిడ్డ అంట, ఆమెతో గుసగుసలాడుతుండు. ఈయన బట్టలు బాగున్నాయి అని చెప్పిండంట, ఈయన అందగా అని చెప్పిండంట. ఆ పిల్లతో గుసగుసలాడుతుండు. ఆ పిల్ల అసలే మంచిది కాదు.
పోసివాడు ఎవరితో పోసివాడు బిడ్డ ఎవరురా? ఎవరిరా అది? నన్ను మరి ఈయన లవ్వారా?
ఈయన ఉంటుంది.
లవ్వా? మళ్ళా నేను చూస్తా అని చెప్పినా కదా నీకు, మంచిగా చెప్పినా నీకు, పిల్లల్ని చూస్తారా నువ్వు తమ్మి ఆగమనం చేయకరా అని చెప్పిన.
వద్దు వద్దు.
నాతో అబద్ధం చెప్పి.
నాకు అబద్ధాలు చెప్పి నువ్వు దావతు అని చెప్పి జర చేస్తారా నీ కొంప?
మరి మీరు చూస్తలేరుగా మరి ఎన్ని రోజులు అనుకోవాలా?
అరే
ఇక మంచి చలికాలం ఎచ్చగా ఉన్నవని నేను చూస్తున్నా, ఎచ్చగా ఉన్నవని నేను చూస్తున్నా.
ఈ ఎండాకాలం అని చెప్పినాక అబ్బో ఈయన ఎప్పగా పడతాడంట.
అన్న వద్దు, అన్న వద్దు, అన్న వద్దు.
చూస్తా చెప్పినా కదరా, మాటలు బాగా లెక్కలేమరా నీకు? ఎవర్రా వాడు పిల్లల్ని జాడబెట్టి?
నేనేం కానుకున్నా
అన్న వదిన ఉన్నాక అలా కాదని పోయి చూసుకుంటావా?
అరే అంత పెద్ద మనిషి అరు నువ్వు చూడడానికి, నువ్వే జాడ తెలుసుకోవడానికి.
మరి నా బాధ మీరు అర్థం చేసుకుని అవుతారు.
అర్థం చేసుకున్నా కాదు తమ్మి, నేను చూస్తా కదా అని చెప్పిన. ఇక నేను ఎటు పోనీయకు చెప్తాను కదా, ఎటు పోనీయకు.
అవును, ఇది మౌనిక కదా? దీన్ని చూడడానికి పెళ్లి చూపులకు వస్తే ఆగమామ చేసిందంట, అడుగుదాం. ఓ మౌనిక,
ఏమైందత్తమ్మా ఇట్లా పిలిచినావు?
ఏం లేదు కానీ ముఖంలో పెళ్లి కళ వచ్చింది కానీ.
ఇంకా నయ్యం, సౌకాలు వచ్చిందనిలే, సౌకాలు వచ్చిందనిలే.
ఏందే గట్లా అంటున్నావు?
లేకపోతే ఏందే, నేనెప్పుడు లేచిపోవాలని చూస్తుంటే నువ్వు పెళ్లి పెడకల కళ వచ్చిందా అనబడితివి.
అవ్వో అవ్వో, ఏం మాట్లాడుతున్నాయి? ఎవరన్నా ఇంటే నోట్లు ఊస్తారు, ఎవరైనా పెళ్లి చూపులైనా లేచిపోతారా? ఏ
అవునే, పెళ్లి సూపులు అయినాక లేచిపోద్దానే పెళ్లి సూపులు కానీయలే.
ఏందే గట్లా అంటున్నావు? ట్రాక్టర్ నిండా అంతమంది వచ్చి పెళ్లి చూపులు అనగానే.
వచ్చిర్రే వచ్చిర్రు, వచ్చుడు వచ్చుడికే నాకు మాత్రం నా లవరున్నాడు అని చెప్పిన, ఆడ నుంచి అటే వికిర్రు.
ఓ గంత పని చేసినావా? ఏ
చేయపోతే భయమా?
మీ అవ్వ ఏమనలేదా? ఏ
అన్నారు అన్నారు, కానీ నేను మా కావుడి పేరు చెప్పిన, దెబ్బకి వచ్చేవసుకున్నారు.
సరే కానీ నువ్వు మంచిదానివే కానీ నేను ఒకటి అడిగితే ఏమనుకోగా?
ఏమనుకోను.
ఏ దగ్గర రాయే, నీకు మూడో నెల అంటగానే, నీకు మూడో నెల అంటగానే.
ఏందో చెప్పు. ఏ ఏం మాట్లాడుతున్నావే?
నాకు శైలజ చెప్పింది, ఇక పక్కన ఉన్న శైలజ.
అయ్యో, దానికి చెప్పినా కదా ఎవరు చెప్పకమని.
ఏ చీచి, అది నాకు ఒక్కదానికే చెప్పింది, ఎవరు లేని టైంలా.
నాకు తెలిసే, అది అందరు చెప్తుంది. నీకు చెప్పిందంటే ఇంకా ఊళ్ళో ఇంకెంతమంది చెప్తుందో.
ఏ ఊకోకో కాదే, మరి గట్ల చేసినావు ఎందుకే?
నేనేడ చేసిన, అంత నా కామెడీ చేసిండు.
చి చి చి, దానికోసం కాదే నేను అడిగేది, నువ్వు ఎందుకు తొందరపడ్డావు అని అడుగుతున్నా.
నేనేడు తొందరపడ్డానే, వద్దొద్దను కానీ వాడే తొందరపడ్డాడు ఒక కామడు.
ఓష్ పోరి, ఎంత పని చేసినావే, ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావే?
చేసేదేముందే, అందుకే మొన్న పెళ్లి సూపులు క్యాన్సిల్ చేసిన. అచ్చ నెల మా కాముడిని పెళ్లి చేసుకుంటానా.
చేసుకోరే, తొందర చేసుకోరి, ఈ ముచ్చట తెలిసి 10 మందికి ఇజ్జత్ పోతుంది.
ఇజ్జత ఏంది ఇజ్జతి? లోకం మీద ఎవరు చేసుకుంటలేరా? నేను ఒక్కనే చేసుకున్నానా? అయితే మళ్ళీ కానీ ఈ ముచ్చట ఎవ్వరు తెలవనీయకు.
ఏ హాయ్ హాయ్, కాదే పొట్ట కనిపిస్తుంది కదనే.
ఇక కనబడదా? ఇప్పుడు 3 నెలలు, ఇప్పుడు 3 నెలలు.
36 24 36 ఇవి కొలతలు కాదు ఓరబ్బి నా ఫోన్ నంబర్.
ఎప్పరి ఆగు, ఇట్లనే తిరిగేది ఉందా, ఇంటికైనా పోయేది ఉందా?
నువ్వేందే తల్లి పొద్దున్నుంచి నా ఎమ్మట పడుతున్నావు? నా బాధ నాకుందంటే నీ బాధ నీకుందా?
ఏందే చిన్న పెద్ద ఏం లేదా? ఏం తెగిందని మాట్లాడుతున్నావు? అసలు మా ఇళ్ళకి ఎందుకు వచ్చినావు?
డాక్టరు మీ ఇళ్ళలోనే ఉంటాడు కదా, అందుకే వచ్చిన.
డాక్టరు దవాఖానలు ఉన్నప్పుడు పోవాలి, ఇంటికి ఎందుకు వచ్చినవే?
అది నా పర్సనల్, అయినా నీకెందుకు?
వామ్మో, దీంతో ఏదో కథే ఉంది.
వచ్చే నత్తిదాని ఇటు రావే.
ఛీ, నీళ్ళు పట్టేటప్పుడు ఎవరో ఒకరు వస్తారు. ఏందే ఏందో వచ్చి మీద పడాలా?
హే ఇటు రావే. అవును కానీ మీ చిన్నాన్న కొడుకు డాక్టర్ ఉంది కదా, ఆయన దగ్గరికి పోషకని బిడ్డ వచ్చిపోతుంది ఏందే? అసలే అది మంచిది కాదు, నాకేదో అనుమానం ఉంది.
ఏదే ఇప్పుడు పోయిన పోరాయే?
ఆపోరే ఆపోరే.
వామ్మో, ఆ పోరు గురించి నేనేం చెప్పలేనే.
ఏమైందే గట్ల అంటున్నావు?
ఏమైందంటవేందే, అది పెళ్లి కాకముందుకే నీళ్ళు పోసుకుందంట.
అవునా? ఎవడంటేనే ఆ పిల్లగాడు?
నక్క నరసింహ వాళ్ళ కొడుకు లేడే, అదే కాముడు, వాడు చేసిండంటనే.
నర్సిగాని కొడుకా? ఆ బక్కోడికి దీనికి ఎట్లా కలిసిందే?
నీకు కావాలంటే చూసినాయే.
ఏ అది కాదే, వాడేం బక్క గాలిస్తే కొట్టుకుపోయేట్లక వాడుంటాడు, ఇదేం పంది లెక్క ఉంటుంది, వీళ్ళిద్దరికి ఎట్లా కలిసింది అసలు?
ఏమోనే,
అవును కానీ ఎన్నో నెలంట?
మూడో నెల అంటనే.
మరి ఎట్టనే?
అది వచ్చే నెల పెళ్లి చేసుకుంటా అంటుంది.
అందుకేనా అది ఇష్టం వచ్చినట్టు తిరుగుతుంది. అమ్మయ్య భయం ఉంటే కదా. సరే కానీ నాకెందుకులే అమ్మ, నేను వెళ్తున్నా. ఓ పిల్లగా, ఓ పిల్లగా, ఓ మరిది,
వదిలే ఏంది వదిలే,
నువ్వెంత పని చేసినావు తెలుసా?
నేనేం చేసిన వదిలే?
వామ్మో, ఆ పిల్ల మటు లవ్వు గివ్వు అని తిరుగుతుంది. ఆ పిల్ల ఆ కాముడు గారితో తిరిగిందంట, నీళ్ళు పోసుకుందంట. ఇప్పుడు మూడో నెల అంట. నీకే పిల్ల అనేది తెలియదు, లవ్వు లవ్వు పెళ్లి పెళ్లి అని తిరుగుతావు.
ఏదో జర పోరి ముద్దుగుందని చూసిన.
అందుకే చెప్పిన మీ అన్న నేను కలిసి సంబంధం చూస్తామని.
సరే ఏ అయ్యా అమ్మో ఎంత మంచిది అనుకున్నా పోరి.
ఇంకోసారి ఇట్లా చెయ్యకిగా. నడు ఇక
అమ్మో సరే.
నడు. Hi friends, welcome to Friday comedy.
Hi friends, welcome to Friday comedy.
చూసారుగా ఫ్రెండ్స్ వీడియో ఎలా ఉందో. అంటే మాకు మేము ఇన్ని రోజులు చేసిన వీడియోస్కి అయితే ఫుల్ సపోర్ట్ చేస్తున్నారు. ఈ వీడియోకి అలానే సపోర్ట్ చేయాలని, ముందుకు తీసుకెళ్ళాలని కోరుకుంటున్నాము. ఇంకా ఈ ఎపిసోడ్ అయితే ఇప్పుడే స్టార్ట్ అయింది, ఇంకా ముందు ముందు ఇదైతే కంటిన్యూ చేస్తాము. మీకు ఎండింగ్ ఏంటో చూపిస్తాము. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన గంట బెల్ ఉంటుంది, టంగన కొట్టండి.
కొట్టండి.
Bye friends.
ఈ గంటను కొట్టారు అందరు కలిసి.